అంతా ఒక కుటుంబ సభ్యులం. చిన్న చిన్న తగాదాలు వస్తాయి, పంచాయతీలు వస్తాయి. ఒక ఇంట్లో అన్నదమ్ముల కానీ పంచాయతీ వస్తుంది. ఎందుకంటే మనకు అధికారం లేకుండా ఇవాళ మనం అంటే ఇంకోటి లెక్క చూసే పరిస్థితి లేదు. వాస్తవంగా అధికారం మొత్తం వాళ్ళే అయినట్టు, దేశాన్ని మొత్తం వాళ్ళే ఉపయోగించినట్టు కాంగ్రెస్ ఫీల్ అవుతున్నారు. అది మీరు అంతా దృష్టిలో పెట్టుకొని సీరియస్గా మన కుటుంబ సమస్య మన సమస్య అని చెప్పేసి ఆలోచన చేసి ఎవరిని పెడితే గెలుస్తారు. దయచేసి నేను మళ్ళీ కూడా చెప్తున్నా, మీరు మన బలగం మనం మనోళ్ళని కాదు, ఎవరిని పెడితే మనం గెలిపించాలి, అది మన బాధ్యత. మనం ఇబ్బంది గెలిపించాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాం. Thank you.
భరోసా మాకు ఎక్కువ ఉంది, ఇంకా ధైర్యం ఎక్కువ ఉంటుంది మాకు. మేము కోరేది అదే పది ఎకరాల. ఇప్పుడు కార్యకర్తలు అంటే మనకు రాజకీయ కూలీలు కాదు.
నాయకులు పైళ్ల శేఖర్ రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవనీయులు కంచర్ల ఉప రెడ్డి గారికి, మన సరే జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా మన జెడ్పీటీసీ ఊళ్ళ శ్రీను గారు, అదేవిధంగా మరి వేదికను అలంకరించిన అందరికీ పెద్దలు, మరి వేదిక ముందర వచ్చిన ఉన్న కూర్చున్న మహనీయులు, మరి అందరూ ఆశాజీవులు, ఆశావాహులు అందరికీ కూడా మరి నమస్కారాలు తెలియజేస్తూ, పెద్దలు ఇప్పటిదాకా కూడా చాలా బాగా మాట్లాడారు. ఇంకా నేను మాట్లాడవలసింది ఏం లేదేమో అనుకుంటా ఉన్నా. కానీ.
శివరాత్రి శ్రీనివాస్, వరికుప్పల యాదయ్య, వరికుప్పల రమేష్, వరికుప్పల నరేష్, వరికుప్పల చందు, వరికుప్పల వెంకటేష్, బొంత నరసింహ, శివరాత్రి వంశీ, శివరాత్రి బాలు, వరికుప్పల సురేష్, వెంకటేష్, మిగతా వాళ్ళందరూ దాదాపు కొంతమంది పేరు రాలేదు, చాలా మంది వెళ్ళిపోయారు. అందరూ స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఆలకుంట్ల సత్య సత్యనారాయణ, మీ అందరూ ఒక గ్రూప్ ఫోటో సార్తో దిగాలని కోరుతున్నాం. సార్ దాదాపు Thank you sir.
Revanth Reddy మాటలకు మోసపోయి ప్రజలు తప్పు చేసిండ్రు. ఏ తప్పు కాదా ప్రజల్ది? ఎందుకు ఆశలకు పోయినరు? ఎందుకు ఆశలకు పోవాల్సి వచ్చింది? రెండు వందల పెన్షన్ రెండు వేలు, వెయ్యి నుంచి రెండు వేలు చేసిండు కదా. ఈ దేశంలోనే కాదు, ఈ ప్రపంచంలో కూడా ఎవ్వరికి రానటువంటి ఆలోచన రైతు బంధు పెట్టి ఎకరానికి ఐదు వేల రూపాయలు ఇచ్చిండు కదా, కరెంటు ఇచ్చిండు కదా, నీళ్లు ఇచ్చిండు కదా, పెన్షన్ ఇచ్చిండు కదా, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు కదా. ఏం తక్కువ చేసిండు అంటే అత్యంత ఆశకు పోయి ఆచరణ సాధ్యం కాని మోసపూరిత వాగ్దానాలకు ఈ తెలంగాణ ప్రజలు బలై తప్పు చేసిండ్రు. ఇవాళ ప్రజలు చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటున్నారు. చేతులు కాలినాయి, ఇవాళ ఆకులు పట్టుకుంటే ఏం లాభం? ఇవాళ తీవ్రమైన వ్యతిరేకతతోటి అన్ని గ్రామాల్లో రేవంత్ రెడ్డి మీద, కాంగ్రెస్ పార్టీ మీద అన్ని గ్రామాల్లో కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నారు ఉన్నారు కదా. మరి మనం కూడా గిట్లనే కూర్చొని నీ మూరెడు నా జానుడు, నీదో గుంపు నాదో గుంపు, ఈయన సర్పంచ్ ఉంటే ఆయన ఒర్రోడు, ఆయన ఎంపీటీసీ ఉంటే ఈయన ఒర్రోడు, ఈ పరిస్థితులు దాన్ని మనం సొమ్ము చేసుకోగలుగుతామా? ఆ కాంగ్రెస్ వ్యతిరేకతను, ఆ రేవంత్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకతను సొమ్ము చేసుకోవాలంటే మనం కూడా త్యాగం చేయాలి. ఏ నేను నేను సర్పంచ్ చేయాల్సిన అవసరం లేదు, ఇగో గెలిచే అభ్యర్థిని నేను సపోర్ట్ చేస్తా, నేను ఎంపీటీసీ పోటీ చేయాల్సిన పని లేదు, గెలిచే అభ్యర్థిని సపోర్ట్ చేస్తా. ఇగో ఈ రకంగా మనం కూడా ముందుకు పోయి త్యాగం చేయాల్సిన అవసరం ఉంది. గత రెండు సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో పైళ్ల శేఖర్ రెడ్డి గారిని ఓడగొట్టుకొని ఇవాళ మనం ఏం అనుభవిస్తున్నామో మీ అందరికీ తెలుసు, నాకంటే ఎక్కువ మీకే తెలుసు. దీన్ని అధిగమించాలంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం దాన్ని సొమ్ము చేసుకొని గెలవాల్సిన అవసరం ఉంది. చాలామంది మాట్లాడుతున్నప్పుడు కొన్ని వాళ్ళు సూచనలు చేసిండ్రు, సంజీవన్న కూడా చెప్పిండు, వాస్తవం. ఎమ్మెల్యే గారు, జిల్లా అధ్యక్షుడు, ఇంకెవరో ఏం అవసరం, ఎందుకు అవసరం? నేనైతే ఒక సూచన చేస్తున్న జిల్లా పార్టీ అధ్యక్షునిగా, అన్ని గ్రామాలలో ఏ గ్రామానికి ఆ గ్రామం మీరే కూర్చోండి, రిజర్వేషన్ల ప్రకారంగా వార్డు మెంబర్లను నిర్ణయం చేసుకోండి, ఆ రిజర్వేషన్లకు అనుగుణంగానే మీరు సర్పంచులు నిర్ణయం చేసుకోండి. ఎంపీటీసీల విషయానికి వస్తే ఆ ఎంపీటీసీ పరిధి గ్రామాల ముఖ్య నాయకులు కూర్చోండి, మీరే ఎంపీటీసీ అభ్యర్థిని నిర్ణయించుకోండి. జెడ్పీటీసీ కూడా మండల నాయకత్వం కూర్చొని జెడ్పీటీసీని మీరే నిర్ణయించుకోండి, ఎంపీపీని కూడా మీరే నిర్ణయించుకోండి. ఈ కూర్చొని నిర్ణయం చేసుకునే క్రమంలో ఎక్కడైనా భిన్నాభిప్రాయాలు వస్తే మండల నాయకత్వం జోస్ ముఖ్యం చేసుకొని దాన్ని పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. మండల నాయకత్వం శక్తి కూడా సరిపోతలేదు, అప్పుడు మీరు పైళ్ల శేఖర్ రెడ్డి గారి దగ్గరికి రండి. అవసరమైతే నేను కూడా ఉంటా. భిన్నాభిప్రాయంలో ఏకాభిప్రాయం సాధించడం కోసం మేము కూడా ప్రయత్నం చేస్తాము.
ఒక అభ్యర్థి పోటీ చేయాలంటే ముఖ్యంగా.
నిజంగా చాలా గ్రామాల్లో అప్పుడప్పుడు నాకు రెండు వేల పద్నాలుగు నాడు గ్రామాల్లో తిరిగిన నాయకులు చూసినావా, వాళ్ళు నిక్కచ్చిగా బాగా ఆ రోజున మెమరీ ఫేస్ పేర్లు గుర్తుపడకుండా ఫేస్ ఐడెంటిఫికేషన్ చేస్తాం. ఆ రోజు గ్రామాల్లో వారే పాపం ఎంతో అద్భుతంగా ఎంతో కష్టపడి రెండు వేల పద్నాలుగు నాడు బాగా కష్టపడి ఆ రోజు గెలిపించారు. అలాంటి ఒక ఎగ్జాంపుల్ అంజాలు పెట్టుకుంటే అట్లా అలాంటి ఒక గ్రామాలు అయితే గోపాల్పల్లి అంటారు. ఇట్లా ఏమైంది, కొంచెం గ్రామాల్లో పాపం బాగా కష్టపడిన తర్వాత అధికారం రాగానే లీడర్లు చాలా వరకు లీడర్ రావడంతో రెండు వేల పద్నాలుగు కావచ్చు, పద్దెనిమిది కావచ్చు, లీడర్లు వచ్చేసి జాయిన్ అయ్యి ఆ కార్యకర్తలు మొత్తం అప్పుడు పోటా పోటీగా ఉండేది గ్రామాల్లో, నువ్వెంత నువ్వెంత అనేది. కానీ ఎవరిని పడితే వాళ్ళని పార్టీలో జాయిన్ చేసుకోవడం ద్వారా అక్కడ మనకున్న కార్యకర్త యొక్క స్థైర్యం దెబ్బతిన్నది. నా నాయకుడు నా వాడని గెలిపించుకుంటే కష్టపడి పొద్దున్న లేస్తే ఆయనకి అగనెస్ట్ తిరిగి నేను గ్రామాల్లో, ఆయనకు నువ్వెంత నువ్వెంత అని తిరిగినా తిరిగి నేను ఓట్లు వేయించి ఎమ్మెల్యేని గెలిపించుకొని రేపు పొద్దున్న నేను నాయకుడు అయితే మా ఎమ్మెల్యే కూడా తలెత్తుకొని తిరుగుతా, ఇక నీవెంత నీ కథ ఎంత అని తిరుగుదాం అనుకున్న టైంలో ఈయనని జాయిన్ చేసుకున్నాడు. ఇక పొద్దులేసి ఈయనే ఉండే, ఈయన పొద్దులేసే ఎమ్మెల్యే దగ్గరికి ఈయనే ఉండే, పొద్దులేసి ఊరికి వస్తే ఆయననే, ఇంటికి వస్తే ఆయనే, ఏడికి పోయినా ఆయనే. సో ఈ అమ్మ ఏం బతికాయిపోయి ఇన్ని కష్టాలు పడి ఇన్ని బాధపడితే మళ్ళీ మొదటికే వచ్చింది ఆ బతకని వచ్చాడు. నిజంగా కూడా అది హండ్రెడ్ పర్సెంట్ జరిగింది, వాస్తవం. చాలా బాధాకర విషయం అది. ఆ బాధ చెప్పుకోలేక ఈరోజు అదే నాయకుడు మళ్ళా అధికారం మారగానే మారిండు. ఆ మారంగానే అధికారం మారిండు మారని మళ్ళీ పాపం మన నాయకుడికేమో అమ్మ అప్పుడు నిర్వీర్యం అయిపోయింది పార్టీ అంతా. బాగా బలంగా ఉన్న పార్టీ, కార్యకర్త వందల మంది వందల మంది పేదలు ఇట్లా ఇట్లా వచ్చేటోళ్ళు. అప్పటికేమైపోయింది, ఈ నాయకుడు వచ్చే వరకు వాళ్ళు పాపం డల్ అయ్యి ఏ పని ఆ పని చేసుకుని ఏదో పని చేసుకుని రాజకీయాలు వద్దులేరా ఇదంతా వద్దులా అని చెప్పి వెనకపోయారు. మళ్ళీ వాడు పార్టీ మారినాక మళ్ళీ దోలాడు అంటే పాపం వాళ్ళంతా నిర్వీర్యం అయిపోయారు. ఎక్కడికక్కడ ఎవరి పని వాళ్ళు చేసుకొని వాళ్ళంతా కూడా బలహీనం అయిపోయారు. ఈయన వచ్చే వరకు బలహీనం అయిపోయాడు. బలహీనం అయిపోయి ఇప్పుడు ఆయన మళ్ళీ మళ్ళీ మారాడు. ఇక కాలం మారంటే ఆయన పోతూనే ఉండే ఆయన. అట్లా దాని తద్వారా మన పార్టీకి హండ్రెడ్ పర్సెంట్ నష్టం జరిగింది అనేది అందరికీ ఇప్పుడు మనం ఉన్న అందరికీ ఓపెన్గా మాట్లాడుకుంటే తప్పులు హండ్రెడ్ పర్సెంట్ జరిగినాయి. రాజన్న చెప్పినట్టు కొంచెం పైనుంచే ఎమ్మెల్యేలు నిజంగా ఇప్పుడే చెప్తున్నా, ఎమ్మెల్యేలు కూడా మేము అనుకుంటారు కార్పొరేట్ చేతులు ఏం మా చేతులు ఏం లేకుండే, మా దగ్గర మా ఎవరికైనా పదవులు ఇవ్వాలని లేదు, ఓన్లీ ఈ లోకల్ ఎంపీపీ జెడ్పీటీసీ సర్పంచ్ల వరకు ఎమ్మెల్యేలు తప్ప తర్వాత మాకు కూడా అవకాశాలు లేవు, మాట్లాడే అవకాశం కూడా లేకుండే. కానీ ఈరోజు చాలామంది అనిపిస్తుంది చాలా కష్టాలు పడి బాధలు పడి ఎంతో కష్టపడ్డ వాళ్ళకు ఉంటుంది బాధ. ఎందుకుంటుంది అంటే
పదవులు ఎవరు అనుభవిస్తున్నారు, మేము కష్టపడ్డాం, మాకు వస్తే అనుకున్న పదవులంతా కూడా వేరే వాళ్ళు కొట్టుకుపోయారు అనే బాధ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఆ బాధను స్వీకరించవలసిందే. మళ్ళా రాబో కాలం అలాంటివి చేయడం, ఇక చెయ్యమని తెలుసు, ఇక మళ్ళీ చేస్తే మీ మనుషులే కావు, మళ్ళీ ఇక పొద్దున మళ్ళీ మార్పు వచ్చింది అనుకో ఇక ఏముంటుంది, ఇక అది అట్లా కానియకుండా హండ్రెడ్ పర్సెంట్ ఆ ఆలోచన కూడా రావద్దు. అట్లా ఎదుటోళ్ళకు కూడా రావద్దు, మనకు కాదు ఎదుటోళ్ళకు కూడా రాకుండా ఇంకా బెటర్. ఎదుటోళ్ళకి రావద్దు, మనకు రావద్దు. కార్యకర్తలు అప్పుడు గట్టిగా ఉంటారు, పార్టీ స్ట్రాంగ్ ఉంటుంది, బేస్ అవుతుంది. ఎందుకంటే బేస్ క్యాడర్ కావాలి పార్టీకి. నాలుగు కాలాల పాటు ఈరోజు ఇంత డెవలప్ అయ్యాలంటే బేసు కార్యకర్తలు నిస్థిరంగా కావడం ద్వారా మనం ఈ స్టేజ్కి వచ్చినాం. కానీ ఈరోజు ఇవన్నీ మర్చిపోయి మళ్ళీ మనం బలపడాల్సిన అవసరం ఉన్నది. మన వలిగొండ మండలంలో గ్రామ గ్రామాల్లో ప్రతి ఒక్కరికి అందరం చెప్పినాం. మేము చెప్పంటే నిక్కచ్చిగా నీతిగా పైసలు అనేది సెకండరీ. ఇప్పుడున్న పరిస్థితుల్లో పైసలు అనేది కావాలి, రూపాయికి అర్ధ రూపాయి చారణ పది పైసలు ఇచ్చినా గ్రామాలు హండ్రెడ్ పర్సెంట్ ఈడ మండల స్థాయి కానీ మా మా ద్వారా కానీ మ్యాక్సిమం మాకు లేకుండా మీరే గ్రామాలు, ఒక గ్రామం ఉందనుకో ఎవరు గెలుస్తారో మనకు తెలుసు, ఇద్దరు పోటీ పడుతున్నారు. కాకపోతే ఈ పోటీ లేదంటే ఆయన ఒక నలుగురు నేను ఒక నలుగురు వేసుకోవడం ద్వారా మన ఇద్దరి మధ్యలో పంచాయతీ వస్తుంది. కానీ నిజంగా ఈ అబ్బాయి ఎక్స్ గెలుస్తాడని తెలుసు మనకు, ఆయన ఏ ఏమైతురా ఆ గెలవద్దని లోపల కోపం ఉంటుంది. ఏదో పంచాయతీ గట్టు పంచాయతో ఏ పంచాయతీ ఏదో పంచాయతీ ఆయన మీద ఒకటే పార్టీలో ఉంటారు, ఆయన మీద కోపం ఉంటుంది. పోయి అసలు వద్దే వద్దు నువ్వే పోటీ అంటారు, ఆయనకి గోషి కడతారు. ఆ గోషి అయితే ఉంటాడా పోటీ పోటీ ఆయన రేపు ఎలక్షన్ వస్తే మళ్ళీ ఇంకో పక్క పక్కన కూడా ఊపుకుంటారు. ఇక కథం పెడితే ఏంది పైసలన్నీ కథం పెట్టించి గోషి కట్టిన ఉన్నాడు వాడు ఉన్నాడు, ఉండకుండా మళ్ళీ బ్యాక్ స్టాబింగ్ అట్లా పెడకుంటా ఇప్పుడు అంత అయిపోయింది. అన్యాయంగా మోసం చేయకు, నిలబెట్టి హండ్రెడ్ పర్సెంట్ గట్టిగా కష్టపడి ప్రతి ఇంటింటికి పోయి ఓటు అడిగితే కంపల్సరీ అయిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో మన పరిపాలన చాలా బాగుండే, అందరికీ సంక్షేమ కార్యక్రమాలు అందేది, అన్ని కులాల వారీగా మనం ఎంతో గొప్పగా రైతులను చూసుకుంటూ మన కేసీఆర్ గారు ఎన్నో కార్యక్రమాలు చేసినాం. ఈ రోజు రెండు సంవత్సరాలు అయింది, ఇవన్నీ కూడా చూస్తున్నాం కూడా ఎంతో వ్యతిరేకంగా ఉన్నది. కాబట్టి దాన్ని మనం అంతా కూడా ఒళ్ళి పర్టికులర్ వలిగొండ మండలంలో ఇప్పుడు మన ఇంకా అధ్యక్షులు చెప్పినా కూడా చాలా ఇబ్బంది. ఇప్పుడు మన అన్న ఒక ఆయన మాట్లాడింది కూడా, సో మండల స్థాయి లీడర్లంతా కూడా ఎప్పటికప్పుడు గ్రామాల్లో రాకపోవడం కూడా మాకు ఇబ్బంది అవుతుంది, మండలం ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ ఇబ్బంది కాకుండా రేపు పొద్దున కావాలంటే ఒక మంచి అవకాశం ఈరోజు వచ్చింది. మీరంతా గ్రామాల్లో ఏక తాటిపై ఉండి అక్కడున్న ఎంపీటీసీ ఇటు సర్పంచ్ని ఇటు ఎంపీటీసీని గెలిపించుకోగలిగితే ఇక్కడ ఎంపీపీ గెలిచే అవకాశం ఉంది, జెడ్పీటీసీ గెలిచే అవకాశం ఉంది. దానికి మనం అందరం కూడా కంకణం భద్రం కావాలి. ఒకే ఒకే గోల్ ఏంటంటే పది మంది ఉన్నామా, పది మంది లీడర్లు పది ఇల్లు మనమే పంచుకొని నా ఎంపీటీసీ సార్ నేను గెలిపిస్తా, వేరే వాళ్ళ ఎంపీటీసీ బదులు మీరు గెలిపియండి. తద్వారా మనం ఎంపీపీకి వస్తే, ఈరోజు మండలికి వస్తే మండల ఆఫీసులో పోయి బరాబర్ ఎంపీడీ ఆఫీస్ కానీ ఆ పోలీస్ స్టేషన్ కానీ దేనికైనా కూడా ఆడ అధికారిగా మన ఎంపీపీ ఉంటారు, మన జడిపి అన్ని పనులు చేసుకునే అవకాశం దొరుకుతుంది. తద్వారా అధికారులు కూడా మనకు భయపడే అవకాశం దొరుకుతుంది. అదే సంక్షేమ పది ఇండ్లు వచ్చినాయి, మనలో కొంతమంది ఇల్లు రాలే, ఎందుకు రాలే? ఎంపీడో అక్కడే ఉంటారు కాబట్టి ఎంపీడో అడగవచ్చు. ఎంపీ అడిగి మళ్ళీ మళ్ళీ సర్పంచ్ మన ఎమ్మెల్యే గారు వస్తే అడ్డం పడవచ్చు, మా ఊరికి మీ మీ పార్టీకే ఇచ్చుకుంటాం, మా వాళ్ళకి ఇవ్వట్లేదు అడగవచ్చు. అధికారికి అడిగే అవకాశం ఉంది. వారు అడగ రెండు సార్లు మూడు సార్లు అడిగితే మూడోసారికి భయపడతారు కూడా. హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను అందరికీ చెప్పిన మండలంలో నోటిఫికేషన్ వచ్చిన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలంటే మన ఎలక్షన్స్ అయిపోయినాకనే ఇంటికి పోతాం. గ్రామాల్లో వండుకుంటా గ్రామ గ్రామం ఎందుకంటే ఒక మంచి అవకాశం నాకు. రెండు సార్లు మీరు తిరిగి నన్ను గెలిపించి ఓట్లు వేయించి మూడోసారి అంటే ప్రజలు చేంజ్ కోరుకురు, మళ్ళా మార్పు కోరుకున్నారు. రెండు సార్లు ఆయన ఒకసారి ఆయనకి ఇస్తే అన్నాడు, ఆయన ఒక్కసారి ఓడిపోతే రెండు సార్లు ఓడిపోయాయని చెప్పుకున్నాడు. మళ్ళీ వాళ్ళు పర్టికులర్ వలిగొండకు వస్తే ఇంకా నాకే నామన్నా అని ఒక ఒక రూపులో అది అట్లా జోష్లో వచ్చింది, అట్లా ఓట్లు అయినాయి. కానీ అట్లా లేదు, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మన దిక్కే ఉన్నారు. మీరంతా కూడా గట్టిగా ఒకరికొకరు మో మోసం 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 చేయకుండా బ్యాక్ స్టాబింగ్ అంటే వెనకబడి కత్తి పెట్టి పొడవకూరి అంతే. ఏం కాకపోతే నీకు చేయనని చేయకని చెప్పు, నేను పోటీ నీకు సపోర్ట్ లేని చేయకని చెప్పి తప్ప సపోర్ట్ చేస్తా అని చెప్పి పక్క నుండి మళ్ళా పక్కోని పోయి కానీ ఆ పని చేయదు. ఎందుకంటే మన అన్నం తిన్నాడు ఎవరు కూడా పక్కా పని చేసి పక్కా కష్టపడితే మన పార్టీలో స్ట్రాంగ్ కార్యకర్తలు ఇప్పుడైతే వాళ్ళు కూడా అందరం కూడా కష్టపడి గెలిపించే విధంగా ఎంపీపీ గెలిపి గెలిపించుకోవాలి. అలాగే సర్పంచ్ కూడా చాలా ఆశావాళ్ళు, చాలా మంది ఎప్పటి కష్టపడి ఒకటే ఒకటి అదే గెలిపే క్యాండిడేట్ పెట్టుకోండి, గెలిచే క్యాండిడేట్ని పెట్టుకోండి. ఆ గెలిచే క్యాండిడేట్కి అందరం సపోర్ట్ చేసి గెలిపించుకుందాం. తద్వారా మనం ఊళ్ళే తలెత్తుకొని తిరుగుతాం. మళ్ళీ మనం మనం కొట్లాడి మనం మళ్ళీ వాడు గెలిచాడు మళ్ళీ తల తల దింపి తిరగాలి. ఆ అవసరం మనకు మన దాంట్లో మనం కొట్లాడుకుంటే పక్కనకి ఎందుకు అవకాశం ఇవ్వాలి? కాబట్టి మీరందరూ కూడా కార్యకర్తలు అందరూ కూడా గట్టిగా కష్టపడి, నేను కూడా హండ్రెడ్ పర్సెంట్ నేనే చెప్తే ఇప్పుడు చెప్తున్నా, నామినేషన్ స్టార్ట్ అయినప్పటి నుంచి మళ్ళీ ఎలక్షన్స్ అయిపోయేంత వరకు నేను ఇంటికి పోను. ఇక్కడ గ్రామాల్లో తిరుగుకుంటా పండుకొని తిరుగుకుంటా మీ అందరికీ అన్ని విధాల సహకారం అందిస్తా. ముఖ్యంగా వలిగొండ మండలాల్లో హండ్రెడ్ పర్సెంట్ మేము తిరుగుతాం.